Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఏ ఊరు మనది? చిన్న చింతకుంటనా, పెద్ద చింతకుంట? మండలే అది మీది? మండల్ మరికల్ మండల్, పెద్ద చింతకుంట, మాబు నారాయణపేట జిల్లానా?
రావు నాన్న
ఎట్లా రేట్ ఇవి? ఏం రేటు?
ఒకటి యాభై చెప్పినాం.
లక్ష యాభై వేలు చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? మళ్ళీ అంత రేటు చెప్తే అడుగుతారు ఎవరైనా? ఇప్పుడే వచ్చినా ఎట్లా? ఇంతకుముందు వచ్చినావా అని ఎవరు అడగలే. ఓ ఎద్దులను చూసి కూడా వచ్చి అడుగుతలేరా?
అన్న మా మాలు ఉండి మేము చెప్పినాము.
ఏ, నేను యూట్యూబ్లో పెడతా అట్లా, నేను నిన్ను అడుగుతున్నా అంతే. ఎవరన్నా అడిగినరా అంటున్నా.
అడగలే ఇంకా. మేము ఒకటి యాభై చెప్పినాము.
మళ్ళీ ఎంతకైతే ఇద్దాం అనుకుంటే?
మేము ఇంకా ఒకటి నలభై ఒకటి ముప్పై అయితే మళ్ళీ
ఓ రెండు మాటలు చెప్పకు. ఒకటి నలభై ఒకటి ముప్పై చాలా తేడా. పోయినా ఆయన పోలే అంటాడు, నువ్వు పోయినా అంటావు. లక్ష పదివేలకు పోయినాయి, వన్ లాక్ టెన్ థౌజండ్ పోయినాయి అంట. మళ్ళీ ఏమైనా ఎక్కువ వస్తే పడతలు పడితే ఇద్దాం అనుకున్నాం.
భయాన
అడ్వాన్స్ ఇచ్చినాక ఏమో వెయ్యి రూపాయలు ఇస్తే పోకోక అనుకుంటారు. ఇంకే వెయ్యికి రెండు వేలు ఇస్తే అయిపోయావు.
అట్లా ఒప్పరు కదా, అది మాట కాదు అది.
మళ్ళీ నువ్వు నాకెట్లా చెప్తావు?
ఏ, చెప్తే కానీ అట్లా మాట కాదు అది.